నమస్కారం, welcome to business prime time. నేను విఎస్ఆర్ మూర్తి. సో గురువారం ఈరోజు స్టాక్ మార్కెట్స్ ఇబ్బంది అయితే లేకుండా ప్రస్తుతం ఏంటంటే నిఫ్టీ కానీ ఏంటంటే అలాగే సెన్సెక్స్ కూడా మరీ డౌన్ అయితే లేదు. అలాగే ఏంటంటే నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ కూడా బాగానే ఉంది. అయితే ఏంటంటే పరిస్థితి ఎట్లా ఉంటుంది అనేది ఒక గంట 2 గంటల ముందర తెలుస్తుంది. తర్వాత అయితే మరి ఈ లోపల మనం ఏం చేయాలి? మరి ఈరోజు మన ఈ బిజినెస్ ప్రైమ్ టైం ప్రోగ్రాంలో ఒక స్పెషలిస్ట్తో మనం మాట్లాడబోతున్నాం. మరి మీకు తెలుసు, మన స్క్రీన్ మీద ఈ నెంబర్లు ఉంటాయి. ఈ నెంబర్లను చూసుకుని ఈ నెంబర్ల ప్రకారం ఏంటంటే మీరు కాల్ చేస్తే తప్పనిసరిగా ఏంటంటే మీకు మంచి సలహాలు సూచనలు ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాం. సో ఈనాటి ఈ కార్యక్రమంలో మనతో పాటు జాయిన్ అవబోతున్నారు సుప్రసిద్ధ stock market analyst, senior most analyst Shri Meka Venkat garu. Good morning Venkat garu.
Good morning Murthy garu.
Good morning అండి sir. Yes sir. So sir, after 3 days, so sir ఇప్పుడు ప్రస్తుతం సార్ యుద్ధ మేఘాలు, సరే ఇరాన్ ఇరాక్, సరే ఏంటంటే రకరకాల స్టేట్మెంట్స్, G7 నుంచి ఏంటంటే ట్రంప్ గారు ఆకస్మికంగా బయటికి వెళ్ళిపోవడం, మళ్ళీ దాని పరిణామాలు ఎట్లా ఉంటాయనే నేపథ్యంలో సరే ఏంటంటే ప్రస్తుతం అయితే ఈరోజు స్టాక్ మార్కెట్స్ నిఫ్టీ అలాగే ఏంటంటే సెన్సెక్స్ కూడా ఏంటంటే కొద్దిగా అంత ఇబ్బంది లేకుండా కనిపిస్తుంది సార్. సో సార్ ఓవరాల్గా జనరల్గా ఈవేళ ఎలా ఉండి ఉండవచ్చు సార్, ఉండొచ్చు మీ అంచనా?
ఈరోజు మార్కెట్లు నిన్నట్లాగానే కొద్దిగా మనకి చిన్న రేంజ్లోనే మూమెంట్ ఉండటానికి స్కోప్ ఉంటుందండి.
Yes sir.
పైగా ఈరోజు మనకి Nifty main index, NSE main index నిఫ్టీలో వీక్లీ ఎక్స్పైరీ కూడా ఉంది.
Okay.
So momentum కొంచెం తక్కువగా ఉండటానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయండి.
Yes yes sir. So
ఓవరాల్గా మనకి జియో పొలిటికల్ టెన్షన్స్ కూడా బాగానే ఉన్నాయి. సో మేజర్గా ఈ జియో పొలిటికల్ టెన్షన్స్ వల్ల కూడా మన మార్కెట్లు కొంచెం మూమెంట్ అనేది తక్కువగానే ఉంటుందండి. అంటే ఇన్వెస్టర్లు కూడా కొంచెం వేచి చూసే ధోరణిలోనే ఉన్నారు. అయితే ఓవరాల్గా మీరు కనుక చూస్తే లాస్ట్ 2-3 డేస్ నుంచి కూడా ఎఫ్ఐఐలు మన మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తున్నారండి.
ఓకే.
ఎఫ్ఐఐలు బయింగ్ అనేది చేస్తున్నారు.
ఆహా.
ఇది చాలా సుపరిణామమే.
ఓకే.
ఓవరాల్గా గమనిస్తే మిగతా ప్రపంచ మార్కెట్లలో కన్నా కూడా మన మార్కెట్లో సేఫ్ అని చెప్పేసి ఎఫ్ఐలు మన దగ్గర ఇన్వెస్ట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తున్నారండి.
సో అది పాజిటివ్ సంకేతం కదా సార్?
అయితే ఎస్, అలాగే నిన్న మనకి యుఎస్కు సంబంధించి వడ్డీ రేట్లు, కీలకమైన వడ్డీ రేట్లు స్టేటస్ కోలోనే ఉన్నాయండి, తగ్గించలేదు వాళ్ళు.
Yes sir.
పావెల్ గారు ఏం చెప్పారంటే అక్కడ ఫెడరల్ రిజర్వ్ ఆయన, సో అక్కడ ఇన్ఫ్లేషన్ అనేది కొంచెం అనుకున్న దానికన్నా ఎక్కువే ఉంటుంది, నెక్స్ట్ కమింగ్ డేస్లో కూడా కొంచెం పెరగడానికి సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి నేను వడ్డీ రేట్లు తగ్గించట్లేదు. కాకపోతే ఈ సంవత్సరం ఇంకొక 2 రేట్ కట్లు అయితే ఉంటాయి, కంట్రోల్లోకే వస్తుంది ఇన్ఫ్లేషన్ అని చెప్పడం జరిగిందండి. సో ఇది కొంచెం వాళ్ళ యుఎస్ ఎకానమీకి కొంచెం బ్యాడ్ న్యూసే.
సార్.
అయితే ఇది మనకి ఎలా ఎఫెక్ట్ అవుతుందంటే కొన్ని కంపెనీస్ మనకి మరి యుఎస్తో టైఅప్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొద్దిగా మనకు కూడా లైట్గా ఎఫెక్ట్ ఉంటుందండి.
సార్.
వాళ్ళు వడ్డీ రేట్లు కొంచెం తగ్గిస్తే వాళ్ళ బిజినెస్లు బాగుంటాయి, వాళ్ళ బిజినెస్లు బాగుంటాయి, మన బిజినెస్లు బాగుంటాయి. కాబట్టి ఇదంతా చైన్ రియాక్షనేనండి.
Yes yes sir,
so కొద్దిగా మన మార్కెట్లు ఆ విషయం మీద కొంచెం స్తబ్దుగా, అంటే కొంచెం నెగిటివ్గా ఉన్నాయండి.
పాజిటివ్గా కూడా స్పందించవచ్చు. దీంట్లో ఏంటంటే మనకి ఆశాజనకంగా ఉంది అంటారు. Right sir. So sir దీని మీద మనం డిస్కషన్ కంటిన్యూ చేద్దాం సార్. షబీర్ గారు నెల్లూరు నుంచి, good morning sir.
Sir good morning అండి.
సార్ సార్తో మా వెంకట్ గారితో మాట్లాడండి sir.
Sir Venkat గారు good morning sir.
Good morning అండి.
సార్ అంటే నా ప్రశ్న ఏంటంటే మనకి ఈ 2025 to 2026 లోపల ఏమైనా రిటర్న్స్ వచ్చే అవకాశం ఉందా లేదా? ఎందుకంటే మన లాస్ట్ ఎలక్షన్ తర్వాత, జనరల్ ఎలక్షన్ తర్వాత స్టాక్ మార్కెట్లు మనవి పడతానే ఉన్నాయి. ఎక్కడ ఒక చోట ఆగి ప్రస్తుతానికి ఆగి ఉన్నాయి కానీ ఎక్కడ రిటర్న్స్ ఇచ్చినట్టు మనకి లేదు. గత 6 నెలల్లో రిటర్న్స్ అయితే రాలేదు మనకి. నెక్స్ట్ ఇయర్లకి ఎట్లా ఉండబోతుంది అని అడుగుతున్నాను సార్.
అవునండి.
రిటర్న్స్ వచ్చే అవకాశం ఉందా ఇప్పుడు ఒకవేళ పెట్టుబడి పెడితే?
అయితే మన మార్కెట్లు అనేవి లాస్ట్ ఆగస్టు నుంచి, ఆగస్టు సెప్టెంబర్ నుంచి డౌన్ అయినాయండి. మీరు అన్నది వాస్తవమే. మళ్ళీ ఏప్రిల్ నుంచి మన మార్కెట్లు పుంజుకున్నాయండి. మీరు గమనిస్తే ఏప్రిల్ నుంచి పెరుగుతూనే ఉన్నాయి మన మార్కెట్లు. సో ఆగస్ట్ నుంచి ఏప్రిల్ వరకు మాత్రం మనకి ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగిందండి. రీజన్ ఏంటి అని అంటే ఇది ఈ సంవత్సరమే జరగల, ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటుందండి. ఎవ్రీ ఇయర్ మనకి చిన్నదో పెద్దదో చిన్న కరెక్షన్ అనేది జరుగుతూ ఉంటుంది. 2022లో కూడా చూసుకుంటే మీరు 2021 అక్టోబర్ నుంచి 2022 జూన్ వరకు కూడా మార్కెట్ పడతానే ఉందండి. సేమ్ అదే ప్యాటర్న్ మనకి 2024 సెప్టెంబర్ నుంచి 2025 ఏప్రిల్ వరకు పడతానే ఉందండి. సేమ్ ప్యాటర్న్ కంటిన్యూ అయింది. సో ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటుందండి, చిన్నదో పెద్ద కరెక్షన్ జరుగుతూనే ఉంటుంది. సో దీనికి అంటే ఈ చిన్న కరెక్షన్ని మనం కరెక్షన్గా అనుకోవద్దండి. ఇది ఒక బయింగ్ ఆపర్చునిటీ కింద తీసుకుని ఎప్పుడైతే మనకి డౌన్ వస్తుందో దాన్ని మనం బై చేసుకుంటే మళ్ళీ తిరిగి పెరుగుతాయండి. ఏప్రిల్ నుంచి చూసుకుంటే మన మార్కెట్లు పెరుగుతూనే ఉన్నాయండి. కాబట్టి మనకి నెక్స్ట్ కమింగ్ డేస్లో పెరుగుతుందంటే ఎస్ పెరుగుతుందండి. ఈ ఇయర్ ఎండింగ్ వరకు పెరగటానికే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయండి.
Right sir, right Venkat గారు. సో సార్ ఇప్పుడు ఏంటంటే ఇక్కడ దేశవ్యాప్తంగా ఏంటంటే ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో జీడిపి వృద్ధి రేటు 6.2% ఉంటుంది అని అంటూ అంచనా వేసింది. ఇది లాస్ట్ ఇయర్ జీడిపి రేటు 6.5%గా నమోదైంది. అయితే అంటే యాక్చువల్ విలువ జోడిస్తే ఇలా ఉంది అని చెప్తున్నారు. సో దీని ప్రభావం వల్ల మన మార్కెట్లు ఈ వారంలో వచ్చే వారంలో ఏదైనా ప్రభావం చూపించి మనకి మంచి రిజల్ట్స్ వచ్చేది, మంచి ఆశాజనకమైన ఇది వచ్చి మంచి డెవలప్మెంట్ ఉండే అవకాశాలు ఉన్నాయా వెంకట్ గారు?
జీడిపిలో మీరు ఇయర్లీ చూశారు, అయితే రీసెంట్ క్వార్టర్ జీడిపి ఎలా వచ్చింది? రీసెంట్ క్వార్టర్ జీడిపి చాలా ఆశాజనకంగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది.
Okay, right sir.
Quarterly GDP మనకి బాగా పెరిగిందండి. ఇయర్ వైజ్గా వచ్చేసరికి లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే తగ్గింది, కానీ రీసెంట్ క్వార్టర్ బాగా పెరిగిందండి. మనం అంటే recent quarters చూసుకోవాలి కదా.
Okay sir, అవును సార్,
ఇప్పుడు రీసెంట్ క్వార్టర్ బాగా పెరిగిందంటే నెక్స్ట్ క్వార్టర్ కూడా పెరగడానికి ఛాన్స్ ఉంది.
తప్పనిసరిగా. అవునవునవును,
సో కమింగ్ క్వార్టర్స్ కూడా మనకి జీడిపి పెరగడానికి ఎక్కువ ఛాన్స్ ఉందండి. అందువల్ల నెక్స్ట్ మన మార్కెట్లు బుల్లిష్గా ఉండడానికి ఎక్కువ స్కోప్ ఉందండి. అందుకనే చూసుకుంటే మీకు ఏప్రిల్ నుంచి మార్కెట్ పెరుగుతున్నాయండి. ఏప్రిల్ నుంచి
ఏప్రిల్ నుంచి పెరుగుతున్నాయి. అవును సార్, అవును అవును, కంటిన్యూస్గా. అవును సార్, అవునవునవునవును.
అవునండి.
సార్ ఏంటంటే ఇప్పుడు అలాగే ఏంటంటే మోదీ ఇప్పుడు మామూలుగా ఇప్పుడు వెళ్ళారు కదా సార్, వెళ్ళిన తర్వాత అంటే వాళ్ళు మాట్లాడుతూనే ఫోన్లో మాట్లాడారు మొన్న ట్రంప్ గారితో. అంటే మా ప్రమేయం లేదు, మేమిద్దరమే సెటిల్ చేసుకున్నాము అని పాజిటివ్గా ఆయన ఇవ్వడం జరిగింది. సో ఇది కూడా కొంత సానుకూల సంకేతాలను ఇచ్చే అవకాశం ఉంటుందా మార్కెట్ మీద జనరల్గా? ఎందుకంటే ఆయన మోడీ గారు ముందర ఇవ్వడానికి ముందర ట్రంప్ గారు ఆల్రెడీ ఏంటంటే ఒక స్టేట్మెంట్ ఇచ్చేశారు, నేనే వాళ్ళిద్దరి మధ్య చేశానని చెప్పి. అయితే ఏంటంటే ఇప్పుడు క్లియర్గా ఇచ్చేశారు, ఏంటంటే ఇది పొజిషన్ నేనే చేశాము కాబట్టి మీరు చేయలేదు, మేమే చేసుకున్నామని. సో సార్ తప్పనిసరిగా ఇది కూడా సానుకూలంగా మనకి మన stock markets, Bharat stock markets సానుకూలంగా స్పందించే అవకాశాలు ఉంటాయంటారా?
అంటే ఇది ఒక విధంగా చెప్పాలంటే రాజకీయపరమైన అంశం అండి. దాని మీద మనం ఎక్కువగా మాట్లాడకూడదు వాస్తవం.
అవును అవును సార్, ఊరికే సార్ జస్ట్ అట్లా మనకి జనరల్ డిస్కషన్ ఎలా ఉండి ఉండొచ్చు సార్ జనరల్గా సార్?
మనం మన మార్కెట్కి సంబంధించి అంటే ఇప్పుడు మీరు అన్నట్లుగా ఫైనాన్షియల్ టర్మ్స్ ఏదైనా అంటే జీడీపీలు లేదా టారిఫ్లు కానీ అలాంటివి ఏమైనా అయితే ప్రభావితం చేస్తాయి కానీ ఇవి పెద్దగా మనకి ప్రభావితం చేయవండి.
అవును సార్, మనకి ప్రభావితం చేయదు.
ఇది కేవలం రాజకీయపరమైన అంశం కాబట్టి మనం దీని మీద పెద్దగా కామెంట్ చేసేది ఏముండదు.
Okay okay, right sir. Sir ఈరోజు సార్ ఏంటంటే I mean fast moving consumer goods జనరల్గా ఎలా ఉండబోతుంది సార్ ఈరోజు సార్?
ఈ సంవత్సరం ఎఫ్ఎంసీజీ సెగ్మెంట్ బాగానే ఉంటుందండి.
ఈరోజు
రీజన్ ఏంటి అంటే మనకి మాన్సూన్స్ అనుకున్న దానికన్నా కొంచెం ముందుగానే రావటం ఒకటి. రెండోది ఎక్కువ వర్షపాతం అనేది జరగడానికి ఎక్కువ ఛాన్స్ ఉన్నాయని చెప్పేసి కూడా ఐఎండి వాళ్ళు చెప్పడం ఒకటి. ఈ రెండు కూడా చాలా శుభపరిణామమే.
అవునండి.
సో ఈ సంవత్సరం ఎఫ్ఎంసీజీ ప్రొడక్ట్స్ అన్నీ కూడా కొంచెం అంటే ఎఫ్ఎంసీజీ సంబంధించిన స్టాక్స్ అన్నీ కూడా కొంచెం పెరగడానికి ఎక్కువ ఛాన్సెస్ కనిపిస్తుందండి. లాస్ట్ ఇయర్ కొంచెం ఎఫ్ఎంసీజీ డౌన్ అయిందండి. రీజన్ ఏంటి అంటే లాస్ట్ ఇయర్ ఎఫ్ఎంసీజీ డౌన్ అవడానికి వాళ్ళు చాలా క్లియర్గా చెప్పారు. లాస్ట్ 2 క్వార్టర్స్ ఎఫ్ఎంసీజీ మా రిజల్ట్స్ కొంచెం బాగోవు. అండ్ రీజన్ ఏంటి అని అంటే ఖర్చులు పెరిగినాయి కానీ లాభాలు తగ్గినాయి, ఖర్చులు తగ్గట్టుగా లాభాలు రాలేదు.
అచ్చా, ఓకే.
సో అంటే ప్రొడక్ట్ ప్రైస్ పెరగలేదు కానీ మాకు సంబంధించి ఖర్చులు అయితే పెరిగినాయి, అందువల్ల మాకు లాభాలు తగ్గినాయి అండి. నెక్స్ట్ క్వార్టర్ రిజల్ట్స్ కూడా మాకు తక్కువగానే వస్తాయని చెప్పేసి ప్రీవియస్ 2 క్వార్టర్స్ అప్పుడు చెప్పారు. సో అందువల్ల లాస్ట్ టైం మనకి ఎఫ్ఎంసీజీ కొంచెం డౌన్ అయింది. కాకపోతే ఈసారి మనకి ఎఫ్ఎంసీజీ కొంచెం పెరగడానికి ఛాన్సెస్ ఏంటి అంటే కొంచెం వాళ్ళ ఖర్చులు కూడా కంట్రోల్ చేసుకోవడానికి చూశారు. చాలా వరకు ఓవర్ హెడ్స్ తగ్గించుకుంటున్నారు.
Okay sir.
ఎక్కడైతే వాళ్ళకి ఖర్చులు పెరుగుతున్నాయి అవన్నీ ఐడెంటిఫై చేసుకున్నారు, ఖర్చులు తగ్గించడానికి చూస్తున్నారు. సో ఈసారి కొంచెం లాభాలు ఎక్కువ రావడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
రైట్, అదే ఓవర్ హెడ్స్ తగ్గించుకుంటున్నారు కాబట్టి తప్పనిసరి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. Right sir, okay sir, right.
అవునండి.
So మరో అంశం మనం చూసే ముందర ప్రేక్షకులకు గమనిక, ఆల్రెడీ ఏంటంటే మన Prime9 స్క్రీన్ మీద మీకు ఆల్రెడీ నెంబర్ స్క్రోల్ అవుతున్నాయి. నెంబర్స్లో కాల్ చేసి మేకా వెంకట్ గారితో మీ స్టాక్ మార్కెట్లో మీ సలహాలు సూచనలు తీసుకోండి, మీ సందేహాలు నివృత్తి చేసుకోండి. సో సార్, సో మరొకటి ఇవాళ మనం సార్ ఇవాళ వార్తల్లో చూసాం సార్, బిఎస్ఎన్ఎల్ తోటి ఏంటంటే క్వాంటమ్ 5G సేవలు ప్రారంభిస్తామని అన్నారు. సో సార్ బిఎస్ఎన్ఎల్ అలాగంటే రిలయన్స్ ఇవన్నీ ఉన్నప్పుడు ఈ రంగంలో టెలికాం రంగంలో ఎలా ఉండకపోతుంది సార్?
డెఫినెట్గా మనకి 5G సంబంధించి అయితే అంతా కూడా గేమ్ చేంజర్ అయినండి. అయితే కొంచెం లేట్గానే వచ్చిందండి మార్కెట్లో ఒక విధంగా చెప్పుకోవాలంటే బిఎస్ఎన్ఎల్ అనేది. కంపారిటివ్ మనకి మిగతా ప్లేయర్స్ ఎయిర్టెల్ కానీ జియో కానీ చూసుకుంటే వాళ్ళు చాలా ముందుగా వచ్చారనమాట. టెక్నాలజీ కొత్త టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేయడంలో చాలా ముందున్నారు.
సార్ సార్
విధంగా కొంచెం లేట్గానే ఎంటర్ అయ్యిందండి బిఎస్ఎన్ఎల్ ఈ సెగ్మెంట్లోకి. సో కొద్దిగా మరి కాంపిటీషన్ తట్టుకోవాలి. అయితే బిఎస్ఎన్ఎల్కి ఉన్న గ్రౌండ్ లెవెల్ నెట్వర్క్ దాదాపుగా ఏ కంపెనీకి లేదండి. మీరు మామూలు పల్లెటూరుకి వెళ్ళినా కూడా బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన వాళ్ళ నెట్వర్క్ ఉంటుంది.
అవునండి, తప్పనిసరిగా. అవునండి, అవును.
అది ఎంతవరకు మార్కెటింగ్ చేసుకోగలుగుతారు, ఎంతవరకు క్యాపిటలైజేషన్ చేసుకోగలుగుతారు అనేది మరి వాళ్ళ సంస్థాగత అంశం అది. కాకపోతే వాళ్ళు మార్కెటింగ్ అంతా బాగా చేసుకోగలిగితే మాత్రం చాలా మంచి పరిణామం ఇది. కొత్త టెక్నాలజీస్ ఎప్పుడైతే ఇంప్లిమెంట్ చేస్తారో అందరికన్నా ఎవరైతే ముందు వస్తారో వాళ్ళకి ఎప్పుడు కూడా అడ్వాంటేజ్ ఉంటుందండి.
ఆపర్చునిటీ అనే చెప్పచ్చు. కరెక్ట్. అవునండి.
కొత్త టెక్నాలజీని ముందు మార్కెట్లోకి తీసుకొచ్చి మార్కెటింగ్ చేయగలిగిన వాళ్ళకి ఫస్ట్ అడ్వాంటేజ్ ఉంటుందండి.
అవునండి, అవును అవును.
సో ఈ విషయంలో మాత్రం కొద్దిగా బిఎస్ఎన్ఎల్ వెనకబడిందని మనం చెప్పుకోవచ్చు.
Okay okay okay. కానీ సార్ ఓకే, కానీ అంటే సార్ టెలికామ్ అలాగే ఎలా ఉండి ఉంటుంది సార్? టెలికామ్ సెక్టర్ ఇది ఎలా ఉండగా టెలికామ్ సెక్టర్.
టెలికాం సెక్టర్ బాగుంటుంది సార్. నెక్స్ట్ కమ్యూనికేషన్ సంబంధించి చాలా బాగుంటుంది. త్వరలో మనకి ఈ వైర్లన్నీ కూడా లేకోకుండా వైర్లెస్ ద్వారానే ఇంటర్నెట్లు అవన్నీ కూడా వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి.
అవును సార్.
స్టార్లింక్ ఏదైతే ఉందో స్టార్లింక్ మనకి పూర్తిగా శాటిలైట్ ద్వారానే ఇంటర్నెట్ ప్రొవైడ్ చేయడానికి మనకి ఇండియాలోకి వస్తుంది.
అవునండి.
కాకపోతే కొంచెం ప్రైజింగ్ అనేది ఏదైనా కొత్త టెక్నాలజీ వచ్చినప్పుడు కొంచెం ప్రైజింగ్ ఎక్కువగానే ఉంటుంది. పబ్లిక్ ఎక్కువ మంది దాన్ని తీసుకుంటే మనకి ఏమవుతుంది అంటే ప్రైజింగ్ అనేది తగ్గుతుందండి. సో అలాగే కాంపిటీషన్ కంపెనీలు కూడా వచ్చినప్పుడు మనకి ఎండ్ కన్స్యూమర్ లాభపడతాడు.
అవునండి.
కాంపిటీషన్ కంపెనీలు వస్తే ఏమవుతుందంటే ప్రైస్ వార్ జరిగి కన్స్యూమర్ లాభపడతాడు.
ఎస్. అవునండి.
సో భవిష్యత్తులో మనకి ఏంటంటే ఈ వైర్లు అనేవి చూడడం, మనం అంతా కూడా వైర్లెస్ ఇంటర్నెట్ ద్వారా. ఇప్పుడు మొబైల్స్ ఎట్లయితే వచ్చేసినాయి ఇంటర్నెట్ కూడా వైర్లెస్ అయ్యా.
అవును సార్, రైట్ సార్. ఏమండి ఈ పాయింట్ మరి మనం మాట్లాడదాం వెంకట్ గారు. సో సత్తెనపల్లి నుంచి ఒక కాలర్ లైన్లో ఉన్నారండి. సార్ గుడ్ మార్నింగ్ బాబు గారు.
Good morning sir.
Sir Venkat గారితో మాట్లాడండి.
Venkat గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
సార్, చిన్న మోయిల్ స్టాక్ ఉంది సార్, MOIL.
Okay.
అది 200 షేర్స్ ఉన్నాయి 423లో.
423 అండి. ఓకే.
అవునండి, లాస్లో ఉన్నాము 13-14%లో. హోల్డ్ చేయమంటారా?
ఎప్పుడు తీసుకున్నారండి? లాస్ట్ ఇయర్ జూన్ జూలైలో తీసుకున్నారా?
అవును సార్.
వీళ్ళు ప్రీవియస్గా వచ్చిన రిజల్ట్స్ బాగానే ఉన్నాయి కానండి, అంతకుముందు రిజల్ట్స్ అంత బాగాలేదండి. రీసెంట్ రిజల్ట్స్లో కూడా మనకి రెవెన్యూ అనేది ఎక్స్పెక్టేషన్ మీట్ చేయలేకపోయింది. ఎర్నింగ్స్ బాగున్నాయి కానీ రెవెన్యూస్ కొంచెం తగ్గినాయి. అందువల్ల మనకి స్టాక్ పెరగలేకపోతుంది. అయితే హోల్డ్ చేయండి, పర్వాలేదు. మీరు 500 చిల్లరలో ఎక్కడ తీసుకున్నారు, 400 సారీ 470 సంథింగ్.
420 23 sir.
అదేనండి. సో మీరు 400 జోన్ దాటిన తర్వాత, 400 దాటిన తర్వాత యావరేజ్ చేయండి. ఇప్పుడు యావరేజ్ చేయొద్దు. మనకి ఈ రోజు కూడా 366లో ప్రస్తుతం ట్రేడ్ అవుతుంది. 400 దాటే వరకు మాత్రం యావరేజ్ చేయొద్దండి. 400 కిందంతా కూడా మనకి కన్సాలిడేషన్ జరుగుతుంది, అక్యుములేషన్ జరుగుతుంది దీంట్లో. సో 400 దాటంగానే మీరు యావరేజ్ ప్లాన్ చేయండి. యావరేజ్ చేసుకుని హోల్డ్ చేసుకుంటే మళ్ళీ వస్తుంది. అయితే కొద్దిగా సమయం ఇవ్వండి దీనికి, ఒక 3 నెలలు అలా టైం ఇస్తే మీరు మళ్ళీ ప్రాఫిట్లోనే క్లోజ్ అవుతారు.
రైట్. సో బాబు గారు అది సూచన అండి. అలాగే శ్రీధర్ గారు సూర్యాపేట నుంచి. గుడ్ మార్నింగ్ శ్రీధర్ గారు.
Morning sir.
Sir, సార్తో మాట్లాడండి వెంకట్ గారితో.
Sir good morning Venkata గారు.
Good morning sir.
Sir, నా దగ్గర గతంలో ఎప్పుడో రిలయన్స్ పవర్, రిలయన్స్ కమ్యూనికేషన్ ఉన్నాయి సార్ షేర్లు. హలో.
ఓకే, చెప్పండి.
రిలయన్స్ కమ్యూనికేషన్ సిఐఆర్పి జరుగుతుంది కదా సార్, అది దాని అవుట్కమ్ ఏదైనా ఎలా ఉంటుందంటారు? ఏమన్నా దానికి ఏమైనా అవకాశం తెలుస్తుందా మీకు ఏమన్నా?
రిలయన్స్ కమ్యూనికేషన్ ప్రస్తుతం అయితే దాని మీద మనం ఏం కామెంట్ చేయలేమండి. ఆల్మోస్ట్ ఇది పెన్నీ స్టాక్ అయిపోయింది. రిలయన్స్ కమ్యూనికేషన్ రూపాయి 75 కేసుకి వెళ్ళిపోయింది. మీరు మీ దగ్గర ఎక్కడ ఎంతలో తీసుకున్నారు? ఇది ఎక్కడి నుంచి ఉన్నాయి?
అప్పుడు 4 రూపీస్ తీసుకున్నాను 10,000 షేర్లు. అప్పుడు రిలయన్స్ పవర్ కూడా ఉన్నాయి. ఆ రిలయన్స్ పవర్ కవర్ అయింది కానండి, ఇది అలా అయిపోయిందండి. అది
ఇది అంతేనండి. ఇది ఎంత తొందరగా ఎగ్జిట్ అయితే అంత బెటర్ అండి. దీంట్లో ఎగ్జిట్ అయిపోవడానికి ట్రై చేయండి.
ఓకే సార్, సర్లేండి అయితే.
Okay sir.
Right అండి. మరో కాలర్ లైన్లో ఉన్నారండి, ప్రసాద్ గారు. గుడ్ మార్నింగ్ అండి, విజయవాడ నుంచి.
నమస్తే అండి. Good morning.
sir మాట్లాడండి Venkata గారితో.
ఎస్ఎంఎస్ ఫార్మా షేర్లు 310లో ఉన్నాయండి. హోల్డ్ చేయొచ్చా, యావరేజ్ చేయొచ్చా? అది
ఎస్ఎంఎస్ ఫార్మా హోల్డ్ చేయండి సార్. మీరు 265 దాటితే యావరేజ్ ప్లాన్ చేయండి, ఇప్పుడే వద్దు. 265 దాటిన తర్వాత యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి. ఎస్ఎంఎస్ ఫార్మాలో ప్రస్తుతం 246.35లో ట్రేడ్ అవుతుంది ఈరోజు.
వస్తుందండి 310?
వస్తుందండి, కొంచెం టైం పడుతుంది సార్. ఎస్ఎంఎస్ ఫార్మా కొద్దిగా టైం ఇవ్వండి దానికి, ఒక 3 నెలలు అట్లా టైం ఇవ్వండి.
అలాగే అలాగే.
సో యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి సార్ 265 దాటిన తర్వాత.
సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారండి, శివప్రసాద్ గారు విశాఖపట్నం నుంచి. Good morning sir.
Good morning sir.
Sir Venkata గారితో మాట్లాడండి.
Sir Venkata garu, good morning sir.
Good morning అండి.
సార్, మాది షేర్ మార్కెట్ లో రిలయన్స్ క్యాపిటల్ 2008లో తీసుకున్నాను సార్.
ఓకే
అవి 908లో తీసుకున్నాను అన్నమాట.
ఓకే
హలో, అయితే అది మార్కెట్ బాగా పడిపోయింది.
వింటున్నారండి, చెప్పండి.
ఇప్పుడు 16 రూపాయలు 18 రూపాయలు లోపే ఉన్నారు sir.
right sir.
Hello
Reliance Capital కదండి?
sir, Reliance Capital
Okay okay. ఎంతలో తీసుకున్నారన్నారు మీరు?
920, 930లో సార్.
Okay okay.
సో ప్రస్తుతానికైతే హోల్డ్ చేయండి సార్. ప్రస్తుతానికి మనం దీన్ని ఏం చేయొద్దు, ప్రస్తుతానికైతే హోల్డ్ చేయండి
రైట్. సో సార్ మరో కాలర్ని మళ్ళీ మనం లైన్లోకి తీసుకుందాం సార్. తీసుకునే ముందర ప్రేక్షకులకు విజ్ఞప్తి, ఆల్రెడీ Prime9 screen మీద మన నెంబర్లు స్క్రీన్ అవుతున్నాయి. అలాగే ఏంటంటే మేకా వెంకట్ గారి నెంబర్ కూడా స్క్రోల్ అవుతుంది. కాబట్టి హైదరాబాద్లో ఉన్నా ఎవరైనా ఉన్నా మీకు అవకాశం ఉండి కుదిరితే మేకా వెంకట ప్రయత్నం చేయడానికి మీరు ఆ నెంబర్ని ట్రై చేయొచ్చు. ఓకే, సో నెక్స్ట్ సార్ మరి మనం ఇంకో కాల్ తీసుకుందాం సార్. శ్యామ్ గారు నరసరావుపేట అండి. గుడ్ మార్నింగ్ శ్యామ్ గారు,
రెండు స్టాక్స్ గురించి ఇన్ఫర్మేషన్ వెంకట గారి నుంచి.
కొద్ది గట్టిగా మాట్లాడండి,
నాకు రెండు స్టాక్స్ గురించి అండి ఇన్ఫర్మేషన్.
చెప్పండి.
సార్. చెప్పండి.
ఇంద్రప్రస్థ మెడికల్ కార్పొరేషన్ అండి, 490 దగ్గర నాకు ఉన్నాయి
ఓకే,
ఒకటి. రెండోది విష్ణు ప్రకాష్ ఆర్ కుంగ్లే సార్, దాంట్లో కూడా నాకు
ఎంతలో ఉన్నాయండి?
విష్ణు ప్రకాష్ ఆర్ కుంగ్లే వచ్చేసి సార్ అది 262 మీద ఉంది సార్.
262. ప్రస్తుతం 164లో ఉందండి.
అవును సార్,
ఇంద్రప్రస్థ మెడికల్ కార్పొరేషన్ ఎంతలో ఉన్నాయన్నారు?
అదే 490 మీద ఉంది సార్.
490లో ఉన్నాయి. ఓకే, ఇప్పుడండి ఫిబ్రవరిలో అట్లా తీసుకున్నారా?
అవును సార్, అవును సార్,
విష్ణు ప్రకాష్ కూడా అప్పుడే తీసుకున్నట్లున్నారు బహుశా మీరు, జనవరి ఆ టైం.
అవునండి. అంటే నవంబర్ డిసెంబర్ ఆ ప్రాంతం స్టార్ట్ చేస్తే చేస్తాను.
విష్ణు ప్రకాష్ ఇంకొంచెం డౌన్ వస్తుందండి. మనకి 2023లో సెప్టెంబర్లో అట్లా లిస్టింగ్ అయింది. ఇది లిస్టింగ్ అయిన తర్వాత బాగానే పెరిగింది, 340 వరకు వెళ్ళింది. కానీ అక్కడ హోల్డ్ చేయలేకపోయింది. అక్కడి నుంచి కంటిన్యూస్గా పడిపోతానే ఉంది. ప్రస్తుతం 165. ఇది కొంచెం డేంజర్గానే ఉందండి ప్రస్తుతం అయితే. ప్రస్తుత పరిస్థితుల్లో కొంచెం డేంజర్గానే ఉంది. తిరిగి ఇది పెరగాలి అని అంటే మాత్రం 180 దాటాలండి. 180 దాటితేనే కొద్దిగా ఏమన్నా పైకి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. సో ప్రస్తుతానికి హోల్డ్ చేద్దామండి. హోల్డ్ చేసి 180 దాటిన తర్వాత యావరేజ్ ప్లాన్ చేద్దామండి. అయితే యావరేజ్ చేసిన తర్వాత మన ప్రైస్ కొంచెం కిందకు వస్తుంది కాబట్టి మన ప్రైస్ దగ్గర రాగానే ఎగ్జిట్ అయిపోవడానికి ట్రై చేయండి విష్ణు ప్రకాష్లో. అలాగే ఇంద్రప్రస్థ మెడికల్ కార్పొరేషన్ కూడా మీరు యావరేజ్ ప్లాన్ చేయండి. 425 దగ్గర యావరేజ్ చేయండి. 425 దాటితే యావరేజ్ చేయండి. ప్రస్తుతం 399.50లో ఉంది. 425 దాటితే యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయొచ్చు. ఇది కొంచెం బెటర్గానే కనిపిస్తుందిలేండి ఇంద్రప్రస్థ మెడికల్ కార్పొరేషన్. విష్ణు ప్రకాషే కొంచెం నాకు డౌట్ కొడుతుంది. అది 180 దాటిన తర్వాత మన యావరేజ్ డౌన్ అవుతుంది కాబట్టి మన ప్రైస్ రాగానే ఎగ్జిట్ అయిపోవడానికి చూద్దాం.
రైట్, అది శ్యామ్ గారు అది సూచన. సో మరో కాలర్ లైన్లో ఉన్నారండి, కృష్ణ గారు హైదరాబాద్ నుంచి. గుడ్ మార్నింగ్ అండి
Good morning sir.
Sir. సార్తో మాట్లాడండి, వెంకట గారితో.
సార్, నా దగ్గర ఒక 2 lakhs ఉన్నాయి సార్. ఏదైనా సేఫ్గా ఇన్వెస్ట్ చేయాలంటే ఏ స్టాక్స్లో పెట్టుబడి పెడితే మంచిదో కొంచెం సజెస్ట్ చేయగలరా సార్?
నిఫ్టీ 50లో ఉన్న కంపెనీస్లో పెట్టుబడి పెట్టుకోండి, అవి కొంచెం బెటర్గా ఉంటాయి. ఎందుకంటే ఉన్న వాటిల్లో మనకి నిఫ్టీ 50 కంపెనీస్ ఏంటంటే మనకి ఫండమెంటల్గా స్ట్రాంగ్గా ఉండే కంపెనీలు, హై మార్కెట్ క్యాపిటలైజేషన్ ఉండే కంపెనీలు, టెక్నికల్గా కూడా స్ట్రాంగ్గా ఉండే కంపెనీలే నిఫ్టీ 50లో ఉంటాయండి. సో వాటిల్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు.
సో ఇప్పుడు నేను యూజువల్గా హెచ్డిఎఫ్సి సెక్యూరిటీ యూజ్ చేస్తున్నాను సార్. దాంట్లో నిఫ్టీ 50 అని చూస్ చేసుకొని ఇన్వెస్ట్ చేస్తే సరిపోతుందా సార్?
దేనిలో చేస్తున్నారండి?
సార్?
మీ బ్రోకరేజ్ సంస్థ పేరు ఏంటన్నారు?
సార్ కట్ అయిందండి సార్. కృష్ణ గారి కాల్ కట్ అయింది సార్. సో సార్ మళ్ళీ సార్
ఓకే, దాంట్లో మీరు నిఫ్టీ 50 కంపెనీస్ చూసుకోండి, వాచ్ లిస్ట్లోకి వెళ్ళి నిఫ్టీ 50 కంపెనీస్ చూసుకోండి, దానిలో ఇన్వెస్ట్ చేయొచ్చు. స్టాక్ పేర్లు మేము చెప్పకూడదండి, రికమెండ్ చేయకూడదు. అందువల్ల నేను స్టాక్ పేర్లు చెప్పట్లేదు. మీకు ఆ స్టాక్ మీద ఏదైనా డౌట్ ఉంటే చెప్పొచ్చు, కానీ ఈ స్టాక్ తీసుకోండి అని చెప్పి రికమెండ్ చేయకూడదు. అందువల్ల నేను చెప్పట్లేదు.
రైట్ సార్. ఎనీవే కృష్ణ గారు, మీరు హైదరాబాద్ నుంచే కాబట్టి మీకు నచ్చి మీకు ఇంట్రెస్ట్ ఉంటే సార్ నెంబరు పైన మన ప్రైమ్ 9 స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. తప్పనిసరిగా అంటే మీకు పాసిబిలిటీ ఉంటే సార్కి కాంటాక్ట్ చేయొచ్చు, వాళ్ళ ఆఫీస్కి కాంటాక్ట్ చేస్తే తప్పనిసరిగా మీకు మంచి డీటెయిల్స్ ఇస్తారు, తప్పనిసరిగా మీరు లాభపడవచ్చు. ఇది సూచన మాత్రమే సార్. ఎనీవే సార్, మరో కాలం లైన్లో తీసుకుందాం సార్. సుబ్రహ్మణ్యం గారు, Visakhapatnam. Good morning sir.
Good morning sir.
Sir మాట్లాడండి వెంకట గారితో.
Sir, నేను కొత్త ఇన్వెస్టర్ని ఈ మార్కెట్కి. నేను ఎవరో చెప్పారని చెప్పి శారదా క్రాఫ్ట్.
సార్ చెప్పండి సుబ్రహ్మణ్యం గారు, వినపడుతుంది? మీరు టీవీ సౌండ్ తగ్గించండి కొద్దిగా.
నేను కొత్త ఇన్వెస్టర్ని ఈ మార్కెట్కి. నేను ఎవరో చెప్పారని చెప్పి శారదా క్రాఫ్ట్.
ఎస్, శారదా క్రాప్ తీసుకున్నారు, చెప్పండి నెక్స్ట్.
సుబ్రహ్మణ్యం గారు, సుబ్రహ్మణ్యం గారిది సార్ కాల్ కట్ అయింది. ఎనీవే శారదా క్రాఫ్ట్ మీద ఒక్కసారి వివరణ ఇవ్వండి sir.
Sharada crop chemical వారు తీసుకుంది బహుశా నాకు వినపడినంత వరకు శారదా క్రాప్ తీసుకున్నట్లు వినపడిందండి.
Yes sir.
Sharada crop అయితే హోల్డ్ చేయొచ్చండి, పర్వాలేదు. అంటే నాకు వినపడిన పదం అయితే అది, అందుకని చెప్తున్నాను దాని మీద.
Yes sir. Yes sir.
Sharada crop అయితే ప్రస్తుతం 812లో ట్రేడ్ అవుతోంది, మీరు హోల్డ్ చేసుకోవచ్చండి, ఇబ్బంది అయితే ఏం లేదు, పెరుగుతుంది.
అంటే సార్ లాంగ్ హోల్డింగా లేదంటే ఒక 5-6 నెలలు అట్లా రఫ్గా ఎలా ఉంటుంది సార్ మీ అనుభవం మీద?
లాంగ్ హోల్డింగ్ చేసుకోవచ్చు సార్, లాంగ్ హోల్డింగ్ చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది.
లాంగ్ హోల్డింగ్ మంచి లాభాలు ఆర్జించడానికి అవకాశం ఉంటుంది.
అవునండి
రైట్ సార్. మరో కాల లైన్లో ఉన్నారండి హైదరాబాద్ నుంచి శర్మ గారు. Good morning sir.
Sir ఇది పవర్ మెక్ ప్రాజెక్ట్స్, తర్వాత అపార్ ఇండస్ట్రీస్, ఈ ప్రైజ్లో ఎంటర్ అవ్వచ్చు అంటారా?
సార్. ఫస్ట్ స్టాక్ ఒకసారి రిపీట్ చేయగలుగుతారా?
Sir power mech projects, ఇంకొకటి అపార్ ఇండస్ట్రీస్.
ఓకే అండి. పవర్ మెక్ ఎంతలో తీసుకున్నారు?
అంటే ఇప్పుడు ఈ రేట్లో తీసుకోవచ్చు అంటారా అని.
ఓకే, రెండు కూడా ఫ్రెష్ ఎంట్రీ అడుగుతున్నారు మీరు.
అవును సార్.
పవర్ మెక్ మనకి టెక్నికల్గా మంచి బ్రేక్అవుట్ జరిగింది కానండి, కొంచెం కన్సాలిడేషన్ జరుగుతోంది. ఈ రోజు కూడా 3086లో ట్రేడ్ అవుతోందండి.
అయితే మీరు ఈ ప్రైస్లో కన్నా కూడా కొంచెం వెయిట్ చేసి 3250 దాటిన తర్వాత తీసుకోండి. ఎందుకంటే కొంచెం కన్సాలిడేషన్ జరుగుతుంది దీంట్లో. 3250 దాటిన తర్వాత దీంట్లో ఎంట్రీ ప్లాన్ చేయండి. అలాగే అపార్ ఇండస్ట్రీస్ కూడా కరెంట్ ప్రైస్లో వద్దండి. ఇది కూడా 8300 దాటిన తర్వాత, ప్రస్తుతం 7930లో ఉందండి. 8300 దాటిన తర్వాత తీసుకోండి. చాలా దూరం ఉంది కదండి, ఇప్పుడు తీసుకుంటే ఈ 400 రూపాయలు వచ్చేస్తే 400 పాయింట్లు వస్తాయి కదా అని అనుకోవద్దు. ఈ మధ్యలో అంత కన్సల్టేషన్లో ఉంది, అది బ్రేక్ అవ్వకుండా ఇక్కడిక్కడే మళ్ళీ కన్సల్టేషన్ టైం పాస్ చేసి కిందకి వెళ్ళిందంటే మీరు ఇబ్బంది పడతారు, అందుకని చెప్తున్నాను.
సెక్యూరిటీ అనుకుని తీసుకో మా.
Right sir.
Right sir, right అండి. సో సార్, సో ఈ పరిస్థితులలో సో సార్ ఎట్లా ఏంటంటే గోల్డ్ కూడా ఎట్లా సార్, నేను గోల్డ్ కూడా పెరిగింది మళ్ళీ ఇది సార్, గోల్డ్ ఎట్లా ఉండొచ్చు సార్? గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ కానీ గోల్డ్ ఎలా ఉండే అవకాశాలు ఉన్నాయి వెంకట్ గారు?
మనకి సాధారణంగా మార్కెట్లు డౌన్ అవుతూ ఉంటే గోల్డ్ పెరుగుతూ ఉంటుందండి. మళ్ళీ మార్కెట్లు పెరిగేటప్పుడు గోల్డ్ డౌన్ అవుతూ ఉంటుందండి. ఇది జనరల్ సైక్లికల్ నేచర్ గోల్డ్కి. అయితే గోల్డ్ కొంచెం హై ప్రైస్లో ఉంది కాబట్టి ఈ ప్రైస్లో తీసుకోవడం కన్నా కూడా కొంచెం కిందకు వచ్చిన తర్వాత తీసుకోవడం బెటర్ అండి. వస్తుందండి, మన మార్కెట్లో మళ్ళీ పెరుగుతాయండి. సో పెరిగినప్పుడు మళ్ళీ గోల్డ్ అనేది డౌన్ అవుతుంది. గోల్డ్లో ప్రాఫిట్ బుకింగ్ జరిగి ఆ ప్రాఫిట్లు మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఈక్విటీ మార్కెట్లోనే పెడతారు.
సార్
సో గోల్డ్ కొంచెం డౌన్ అయిన తర్వాత దాంట్లో ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేయొచ్చండి.
షూర్ సార్, అలాగేనండి. అంటే గోల్డ్ ఈటీఎఫ్లో అవి కూడా ఇప్పుడు ప్లాన్ చేసా సార్, కొద్దిగా ఇంకా టైం ఉంది,
వద్దండి, ఎందుకంటే కొంచెం డౌన్ అయిన తర్వాత తీసుకోవచ్చండి ఈటీఎఫ్.
డౌన్ అయిన తర్వాత తీసుకోవచ్చు. Yes sir, yes sir.
down అవుతుందండి, డెఫినెట్గా అవుతుంది. ఈక్విటీ మార్కెట్ పెరిగితే గోల్డ్లో ప్రాఫిట్ బుక్ చేసుకుని వచ్చి మళ్ళీ ఈక్విటీ మార్కెట్లోనే పెడతారండి.
ఓహో, ఓకే ఓకే ఓకే. ఇంకా సిల్వర్ సార్, సిల్వర్ కూడా అంతే అంటారా? Same to sir.
Silver gold కన్నా కూడా నా సజెషన్ అయితే సిల్వర్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి.
Yes sir.
సిల్వర్ ఈటీఎఫ్స్, సిల్వర్ అంటే సిల్వర్ ఆర్నమెంట్ కొనుక్కోమని కాదు, సిల్వర్ ఈటీఎఫ్స్ అండి.
Silver ETF, okay.
Silver ఈటీఎఫ్లో గోల్డ్ కన్నా కూడా పర్సంటేజ్ వైజ్గా మీకు సిల్వర్ ఎక్కువ పెరగడానికి ఛాన్సెస్ ఉన్నాయండి. రీజన్ ఏంటి అంటే ఇండస్ట్రియల్ యూసేజ్ అనేది, కమర్షియల్ యూసేజ్ అనేది సిల్వర్లో పెరుగుతుందండి. అందువల్ల మనకి సిల్వర్ గోల్డ్ కన్నా కూడా ఎక్కువ పెరగడానికి ఛాన్స్ ఉంది price.
Okay okay sir. Sir sir ఇంకా సార్ మరి ఇప్పుడున్న పొజిషన్లో జనరల్గా సార్ ఈ రాబోయే 3-4 గంటల్లో ఎలా ఉండబోతోంది, దీన్ని బట్టి కన్సల్టేషన్ ఒక్కసారి చెప్తే మనము ఈ కార్యక్రమంలో ప్రేక్షకులకు మనం.
ఈరోజు మార్కెట్లు పాజిటివ్గానే క్లోజ్ అవడానికి ఛాన్స్ కనిపిస్తున్నాయండి. పాజిటివ్గా అంటే ఓపెన్ నుంచి క్లోజింగ్కి పాజిటివ్గానే ఉండటానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఈరోజు కూడా. అయితే ఈరోజు ఎక్స్పైరీ ఉంది కాబట్టి కొంచెం మీరు వేచి చూసే ధోరణిలో ట్రేడ్ చేయాలి. అంటే స్టాప్ లాస్లు టైట్గా పెట్టుకుని ట్రేడ్ చేయాలండి. సో మనకి మధ్యాహ్నం 12, 1 గంట తర్వాత నుంచి యూరోపియన్ మార్కెట్లు ఓపెన్ అవుతాయి. యూరోపియన్ మార్కెట్లు ఓపెన్ అయిన తర్వాత మన మార్కెట్లో ఒక డైరెక్షన్ తీసుకుంటాయండి.
సార్
సో ఓవరాల్గా చూసుకుంటే ఈరోజు చిన్న రేంజ్లోనే ట్రేడ్ అవుతుందండి మార్కెట్, చిన్న రేంజ్లోనే ట్రేడ్ అవుతుంది. రెండోది పాజిటివ్గానే క్లోజ్ అవడానికి ఎక్కువ ప్రాబబిలిటీ కనిపిస్తుందండి.
ఓకే సార్, రైట్ అండి. సో వెంకట్ గారు, సో ఏంటంటే తప్పనిసరిగా మీరు చెప్పినట్టుగా ఏంటంటే పాజిటివ్గానే క్లోజ్ అవ్వాలని మనం ఆశిద్దాము. సో thank you Venkat గారు, thanks for joining for today's exclusive business prime time program live sir.
Welcome sir.
So thank you sir. So చూసారుగా, ఇది ఇవాల్టి exclusive business prime time. So ప్రతిరోజు ఉదయం 9:30 ప్రసారమయ్యే బిజినెస్ ప్రైమ్ టైం తప్పనిసరిగా వీక్షించండి. సలహాలు సూచనలు ఎక్స్పర్ట్స్ని తీసుకోండి. So thank you, thanks for joining.
Signing off.